వెళ్తే ఇది సివియర్ ఉందమ్మా, మీరు పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంటే ఆర్వీఎంకి రాస్తే ఆర్వీఎం.
ఓరి దేవుడో, ఎన్నెన్ని సితారాలు సేతావు మీరా.
అయితే రాత్రి పగలు నిద్రనే లేదు. పొద్దున్న నుంచి, నిన్న నుంచి అన్నం గిట్ల తినలేదు. ముఖం మొత్తం ఎట్లా అయిపోయింది చూడు.
బిడ్డదాయే, పెళ్ళి పోక తప్పుతుందారా, పోవాలి కదా.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, మరో కొత్త వ్లాగ్కి అయితే స్వాగతం. అయితే ఈ వ్లాగ్ వచ్చేసి నేను మా అమ్మ కలిసి అయితే ఆర్వీఎం హాస్పిటల్ అయితే పోతున్నాం భయ్య. ఎందుకంటే మా రీసెంట్గా మా అల్లుడు అంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు కొడుకు అనమాట వాడు. వాడికి ఫీవర్ అయితే వచ్చింది భయ్య. 3 వీక్స్ నుంచి అయితే హాస్పిటల్ చుట్టే తిరుగుతుంది వాడు. అయితే ఫస్ట్ కార్పొరేట్ హాస్పిటల్ అయితే చూపించారు అనమాట. ప్రైవేట్ హాస్పిటల్స్ ఉంటాయి కదా, దాంట్లో చూపిస్తేనేమో ఫస్ట్ 1 వీక్ అయితే బాగానే ఉంది, తగ్గింది, మళ్ళీ బాగానే ఆడుకుండు. మళ్ళీ అయితే ఆటోమేటిక్గా ఫీవర్ ఒకటేసారి అయితే ఎక్కువైతుంది. అదేందనేసి మళ్ళీ హాస్పిటల్ దగ్గర పోయి అయితే అడుగుతానేమో ఇదేమో కొత్త వ్యాధి ఉంది, మనకైతే తెలియదు, ఇది దీన్ని నయం చేసే ఎక్విప్మెంట్ ఇట్లా మన దగ్గర అయితే లేదనేసి ఆ డాక్టర్ అయితే ముఖం మీద చెప్పేసిండు. సో పెద్ద హాస్పిటల్ అయితే రాసిండు అనమాట. అది అక్కడ ఆ హాస్పిటల్ ఎక్కడ ఉందంటే మేడ్చల్లో ఉందన్నమాట. సో అక్కడ పోతేనేమో 30,000 అవుతుందంట ఒక్క రోజుకి. సో మన వాళ్ళు అయితే అంత పెట్టలేని స్తోమత అయితే లేదు. ఎందుకంటే ఫినాన్షియల్ మాత్రం ప్రస్తుతానికి అయితే మరీ దారుణంగా ఉన్నారు వాళ్ళు. గవర్నమెంట్ హాస్పిటల్ అయితే తీసుకొని అయితే వచ్చేసారు. అండ్ వాళ్ళైతే అడ్మిట్ చేసారు అనమాట గవర్నమెంట్ హాస్పిటల్లో. హాస్పిటల్ పేరు వచ్చేసి ఆర్వీఎం హాస్పిటల్ అనమాట. ఇక్కడనే లక్ష్మక్కపల్లి ఉంది చూసినావా. సో వాళ్ళు అయితే జాయిన్ చేసారు. ప్రస్తుతానికి నిన్నైతే బాగానే ఉన్నాడు, నిన్న మొన్న బాగానే ఉన్నాడు. నిన్న నైట్ వచ్చేసి మళ్ళీ వాడి కండిషన్ మాత్రం సివియర్ అయిందంట. ఇది ICUలో అయితే జాయిన్ చేశారనమాట. జాయిన్ చేస్తే ఎట్లా సివియర్ ఉన్నట్టే కదా. సో మరి నిన్న అయితే మాకైతే ఫోన్ చేసి చెప్పారు ఇట్లా ఈ సంగతి రా అంటే, ఇక పొద్దునైతే పోతున్నాం మళ్ళీ. ఇప్పుడైతే పోవాలి, అదే వ్లాగ్ వచ్చేసి ఈరోజు. సో మరి ఏంది కథ, ఏంది ఎట్లా ఏంది అనేది తెలుసుకునికి అయితే పోతున్నాం. ఓకే, ఇక నేను కలిసి అయితే బయలుదేరుతున్నాం అయ్యా. ఇప్పుడే తినేసి ఇక అయితే పోతున్నాం. పా. ఇక టైం వచ్చేసి 12:30, 1 అవుతుంది భయ్య. 1 గంటలకు అట్లా వెళ్ళినాం మేము ఇక్కడ నుంచి. మొత్తం 25 కిలోమీటర్లు ఏమో ఉంటుంది భయ్య మా ఊరు నుంచి ఆర్వీఎం హాస్పిటల్. ఇక మొత్తములో అయితే మనం ఆర్వీఎం హాస్పిటల్ అయితే వచ్చేసినాం భయ్య. మొత్తం 1 అవర్ అయితే పట్టింది మా ఊరు నుంచి ఇక్కడికి రానీకి. ఇక మా వాళ్ళందరూ అయితే థర్డ్ ఫ్లోర్లో ఉన్నారు. ఇక మేమైతే థర్డ్ ఫ్లోర్కి అయితే పోతున్నాం. ఇక మొత్తంలో అయితే వచ్చేసినాం ఇక్కడికి. ఇక మా బావ దగ్గరికి అయితే వచ్చేసినాం. మా కృష్ణ అన్న, నేను, మా బావ ఒక వార్డులో అయితే కూర్చున్నాం అనమాట. రిపోర్ట్లు అయితే నార్మల్గా వచ్చినాయి అంట భయ్య, కానీ ఆ ఫీవర్ దేంట్లో ఇన్ఫెక్షన్ దేంట్లో అయిందో అనేది తెలుస్తలేదంట. ఇప్పుడైతే టెస్ట్ అయితే చేస్తారు. ఇక అన్ని రిపోర్ట్లు ఇంకా 2-3 రిపోర్ట్లు అయితే వచ్చే ఉన్నాయి భయ్య. వచ్చిన తర్వాత ఇక ఫైనలైజ్ అవుతాయి భయ్య దేనివల్ల ప్రాబ్లం అనేసి. గత 20 రోజుల నుంచి మా బావకైతే ఫుడ్ నిద్ర అయితే లేదు భయ్య. ఇక మా బావ అయితే పడుకుండు.
కాలం.
ఈ వార్డులో ఇట్లా పేషెంట్స్ అయితే ఎవరైతే లేరు భయ్య, ఎవరో ఒక్కరో ఇద్దరు అయితే ఉన్నారు. ఎక్కువ పేషెంట్స్ అయితే లేరు ఇక్కడ.
20 రోజుల నుంచి కరెక్ట్ నిద్ర అయితే లేదంట భయ్య. ఇక మా అన్న, మా బావ, కృష్ణ అన్న, ఇక ఇక్కడికైతే వచ్చి కూర్చున్నాం వార్డులో. క్యూలకి అయితే అలౌ లేదంట భయ్య. ఆల్రెడీ చాలామంది అంటే ఒక్కరినే అలౌ చేస్తారంట. అయితే మా అమ్మని అయితే పంపించారు. అది బల్మీటికి బతలాడితే, లేకపోతే ఆల్రెడీ చాలామంది అయితే ఉన్నారు క్యూలో. బయట మొత్తం చాలా క్రౌడ్ ఉంది, అందుకే అలౌ అయితే చేస్తలేరు. ఈవినింగ్ వరకు ఏమైనా ఫ్రీ అవుతుందేమో అనుకుంటున్నాను నేనైతే. అప్పుడైతే పోయే ఛాన్సెస్ ఉంటే పోయి అయితే కలుద్దాం. పొద్దున నుంచి నేను తినలేదంటే ఇక మా వాడైతే తింటా ఉండు. రే తినరా. ఇక టైం వచ్చేసి 3:30 అట్లా అవుతుంది భయ్య. ఇక మా అత్తమ్మ అయితే సద్దన్నం అయితే తీసుకొచ్చింది. ఇక అందరైతే తింటారు, మా బావ, మా అన్న, మా పెద్దక్క, మా పెద్దమ్మ, మొత్తం నలుగురు అయితే తింటుర్రు.
ఇక మన వాళ్ళు అయితే తింటా ఉన్నారు, పొద్దు నుంచి అయితే తినలేదన్నమాట.
మా ఇంకొక బావ సిరంజన్ బావ అనేసి ఇంకొక బావ ఉంటాడు. ఆయన ఇట్లా ఇక్కడనే ఆర్వీఎం హాస్పిటల్నే పనిచేస్తాడు అనమాట. అలా వైఫ్ మా అక్క ఇట్లా ఇలానే పనిచేస్తుంది అనమాట ఆర్వీఎం హాస్పిటల్. ఇక అన్నం పప్పు చారు మా అత్తమ్మ అయితే తీసుకొని వచ్చింది. పొద్దున్నే తీసుకొచ్చింది, మొత్తం అయితే చల్లారింది. అప్పటి నుంచి అయితే వీళ్ళైతే బిజీగా ఉన్నారు, అంటే టెన్షన్ అయితే అవుతుంది ఆ రిజల్ట్ ఏమొస్తుంది అనేసి. ఇక తిన్న తర్వాత అవన్నీ సర్దేసింది ఆ సంచులకి. ఇక టైం వచ్చేసి 4:30 అట్లా అవుతుంది భయ్య. క్రౌడ్ అయితే ఎవరు లేరు. ఇక లోపలికైతే పోయినా నేను మా ఓన్ యూనికి. మస్తు బక్క అయిపోయింది భయ్య. ఎప్పుడు మామ మామ అనుకుంటూ ఊరికే ఫైటింగ్ చేస్తుండు నాతోటి. ఇప్పుడు ఇట్లా చూసేసరికి నాకైతే బాధ అనిపిస్తుంది భయ్య. దారుణంగా ఉంది భయ్య వాడి పరిస్థితి, బక్క అయిపోయింది మొత్తం. చూసిరు ఇక వీడియోలో. ఇక మా అక్క అయితే చెప్తే భయ్య అసలు ఏమైందో అనేసి.
కన్నయ్యక ఫీవర్ వచ్చిందిరా, మామూలు ఫీవర్ అని 3 డేస్ మెడికల్ షాప్లో మన దగ్గర బాలకృష్ణ ఉన్నాడు కదా, ఆయన దగ్గర ఇంజక్షన్లు ఇవ్వలే కానీ సిరప్స్ పిల్లలకి ఏమి ఇస్తారో అవి ఇచ్చిండు.
ఎట్లా ఏమి?
అయినా తగ్గలేదు. తగ్గకపోతే ఎర్రవల్లి ఉంటుంది కదా, ఎర్రవల్లి డాక్టర్ దగ్గర తీసుకెళ్తే బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ చేసి అక్కడ కూడా సిరప్లు ఇచ్చిండు. ఆ సిరప్లు కూడా పని చేయకపోతే పిల్లల హాస్పిటల్కి తోలుకోను. తోలుకోపోతే వాడు నోటి నుంచి సిరప్లు పనిచేస్తలేవని నరానికి ఇంజక్షన్లు ఇచ్చిండు. అక్కడ కూడా అడ్మిట్ అయ్యి 1 డే ఉన్నాం, 24 అవర్స్ ఉన్నాం. 24 అవర్స్ తర్వాత తగ్గింది కొంచెం. అక్కడ తగ్గిందని ఇక ఇంటికి పంపించారు. 2 డేస్కి ఏమంటారు ఇంజక్షన్స్ ఇచ్చిండు ఇంటికి. 2 డేస్ ఇప్పించినాము. ఇప్పించిన తర్వాత 40 ఇయర్స్ తర్వాత జ్వరం రావద్దని అంటే జ్వరం వచ్చింది. మళ్ళీ తీసుకొని రమ్మన్నాడు. మళ్ళీ తీసుకెళ్ళినాం. తీసుకెళ్తే ఇది సివియర్ ఉందమ్మా, మీరు పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంటే ఆర్వీఎంకి రాస్తే ఆర్వీఎంకి వచ్చినాం.
ఓకే. అంటే ఇంతకుముందు కార్పొరేట్ హాస్పిటల్ తీసుకుపోయారన్నారు. కార్పొరేట్ అంటే ప్రైవేట్ హాస్పిటల్ తీసి రాసిరన్నారు కదా.
రాస్తా అంటే మాకు అవి కార్డులు లేవు కదరా, ఇన్సూరెన్సు అది లేక ఆర్వీఎంకి వచ్చినాం.
దానికి ఛార్జెస్ ఫినాన్షియల్గా స్టేబుల్ లేకుండా అంటే పైసలు ఎక్కువవుతున్నాయనా?
అవును
మరి దీన్ని ఎవరు రికమెండ్ చేశారు?
సరే ఆయనే చేసిండు, అట్లా లేవని ఆయన్నే రాసిండు, రాస్తే ఇక్కడికి వచ్చినాం.
మరి ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి?
ఇప్పుడు కూడా అట్లనే ఉంది. నైట్ అంతా ఫీవర్ వస్తుంది, మార్నింగ్ మంచిగా ఉంటుండు, మధ్యలో మధ్యలో చలి జ్వరం పడుతుంది, ఇడుస్తుంది.
అవునా?
ఈ ICUలో ఎప్పుడు వేసారు?
ICUలో నిన్న ఈవినింగ్ 4కి.
4కి వేసారు.
4కి అయితే ప్లేట్లెట్స్ పడిపోయినాయి, కొంచెము యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉంది అని ICUలోకి పంపించారు.
ఓకే.
బీపీ కూడా డౌన్ అవుతుంది, ఇక్కడ ఉండొద్దు, అక్కడ ఉంటే ట్రీట్మెంట్ కొంచెం బాగుంటుందని ICUలోకి పంపించారు.
మరి ఏందో అసలు కారణం ఏందో తెలిసిందా?
తెలియదురా, ఇంతవరకు అన్ని టెస్టులు చేసిర్రు. ఏది స్కానింగ్లు అంటే, కడుపు అంటే, కిడ్నీలు అంటే, లంగ్స్ అంటే, ఏ బ్లడ్ టెస్ట్ అంటే, యూరిన్ టెస్ట్ అంటే అన్నీ నార్మల్ వస్తున్నాయి. ఒక యూరిన్ ఇన్ఫెక్షను, బ్లడ్లో కొంచెం ఇన్ఫెక్షన్ ఉందని చెప్తురే తప్ప ఇంకా ఏ రీజన్ లేదు.
ఏది తెలియదు. అయితే మరి రేపు ఎల్లుండో పెళ్ళి ఉందంట, మరి అది దాని సంగతి ఏంది?
పెళ్ళి ఉంది రేపటి వరకు మా ఓనికి పెళ్ళి ఉంది, ఆడబిడ్డ బిడ్డ రాయే పెళ్ళి పోక తప్పుతుంది, అర పోవాలి కదా.
పెళ్ళి పెళ్ళి తప్పుతుందా? అంటే మరి డిశ్చార్జ్ చేస్తా అన్నారా డాక్టర్లు? ఏమన్నారే?
డాక్టర్లు ఇంకా టైం ఇంకో కొన్ని టెస్టులు ఉన్నాయి, ఆ టెస్టులు కూడా నెగిటివ్ వస్తే పంపిస్తాం అన్నట్టుగా ఉన్నారు.
ఇప్పటి వరకు వచ్చిన రిజల్ట్లు అన్నీ నెగిటివ్ వచ్చినాయని.
అన్నీ నెగిటివ్గా వచ్చినాయి. ఒక యూరిన్ ఇన్ఫెక్షన్, బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు.
ఇక రేపు అయితే మొత్తములో అయితే రేపు పెళ్ళి పెట్టుకుని ఈరోజు కొడుకు అయితే ICUలో ఉన్నాడు.
పెళ్ళి ఉంది, ఆడబిడ్డ బిడ్డ రాయే పెళ్ళి పోక తప్పుతుంది, అర పోవాలి కదా.
తప్పుతుందా? అంటే మరి డిశ్చార్జ్ చేస్తా అన్నారా డాక్టర్లు? ఏమన్నారే?
డాక్టర్లు ఇంకా టైం ఇంకో కొన్ని టెస్టులు ఉన్నాయి, ఆ టెస్టులు కూడా నెగిటివ్ వస్తే పంపిస్తాం అన్నట్టుగా ఉన్నారు.
ఇప్పటి వరకు వచ్చిన రిజల్ట్లు అన్నీ నెగిటివ్ వచ్చినాయని.
అన్నీ నెగిటివ్గా వచ్చినాయి. ఒక యూరిన్ ఇన్ఫెక్షను, బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు.
అందరు ధైర్యం చెప్పుకుంటూ పోతా ఉన్నారు. ఎట్లనైతే నార్మల్గా వచ్చినాయి భయ్య. అయితే ఈరోజు నైటా లేకపోతే రేపు పొద్దున వరకు అయితే డిశ్చార్జ్ అయితే చేస్తారనమాట. అంతే కదా? అంతే ఇక రేపు పొద్దున్న వరకు అయితే డిశ్చార్జ్ అయితే చేస్తారు. రిజల్ట్ అయితే అన్నీ నెగిటివ్ వచ్చినాయి. సో ఇది మన వ్లాగ్ అనమాట. కొత్త విషయం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.